సవర్ణ దీర్ఘ సంధి అంటాడు ఇక్కడ. అర్థమైందా? ఆ పేరులోనే ఉన్నది. నెంబర్ వన్ ఏంటిదమ్మని చెప్పగానే సవర్ణం, ఓకేనా? రెండవది ఏంటిదగానే దీర్ఘం, మూడవది ఏంటిదమ్మని చెప్పగానే సంధి. చూడండి ఇక్కడ సవర్ణాలు కలిపి దీర్ఘాన్ని ఏర్పాటు చేసే సంధి ఏమైతే ఉంటుందో దాన్నే మనం ఏమంటామమ్మని చెప్పగానే సవర్ణ దీర్ఘ సంధి అంటారు. ఓకేనా? సవర్ణాలు కలిసి, రెండు సవర్ణాలు కలిసి ఒక దీర్ఘాక్షరంగా ఏర్పడి ఒక సంధిని ఏర్పాటు చేస్తే దాన్నే మనం ఏమంటామమ్మని చెప్పగానే సవర్ణ దీర్ఘ సంధి అంటాం మిత్రమా. ఓకేనా? మరే చూద్దాం ఒకసారి ఇక్కడ దీని సూత్రం ఏంటి అని చెప్పగానే ఆ ఈ ఊరులకు ఆ తర్వాత ఈ, ఆ తర్వాత ఊ, ఆ తర్వాత రూలకు. అర్థమైందా? ఆ ఈ ఊరులకు అచ్చు పరమైన అవే ఆ ఈ ఊరులకు ఏంటిదమ్మని చెప్పగానే అవే అచ్చులు పరమైనచో, ఓకేనా? అవే అచ్చులు, ఓకేనా? లేదా సవర్ణాచ్చులు, ఓకేనా? లేదా సవర్ణాచ్చులు పరమైనచో, ఏమైనచో పరమైనచో ఏంటిదమ్మని చెప్పగానే వాటి దీర్ఘం ఏకాదేశం. ఓకేనా? వాటి ఏంటిదమ్మని చెప్పగానే వాటి దీర్ఘము అనబడేటువంటిది ఏంటిదమ్మని చెప్పగానే ఏకాదేశం బగును అంటాడు. ఆయి ఊరులకు అవర్ణ సవర్ణాచ్చులు పరమైనప్పుడు లేదా ఆయి ఊరులకు అవే అచ్చులు పరమైనప్పుడు వాని దీర్ఘం ఏకాదేశం బగును అన్నాడు. అంటే ఆ అనబడేటువంటి అచ్చుకు ఆ అనబడేటువంటి అచ్చు పరమైనప్పుడు, ఈ అనబడేటువంటి అచ్చుకు ఈ అనబడేటువంటి అచ్చు పరమైనప్పుడు, ఊ అనబడేటువంటి అచ్చుకు ఊ అనబడేటువంటి అచ్చు పరమైనప్పుడు, రు అనబడేటువంటి అచ్చుకు రు అనబడేటువంటి అచ్చు పరమైనప్పుడు, అంటే ఆ ఈ ఊరులకు సవర్ణాచ్చులు లేదా అవే అచ్చులు పరమైనప్పుడు వాని దీర్ఘాలు అనబడేటువంటివి ఏకాదేశం అంటాడు. అనగా ఏ రకంగా మిత్రమా అని చెప్పగానే సో మొదటి ఆ ప్లస్ మొదటి ఆ లేదా రెండవ ఆ is equal to రాబడేది రెండవ ఆని. తర్వాత మొదటి ఆ ప్లస్ ఏంటిదమ్మా అని చెప్పగానే ఇక్కడ చూద్దాం ఒకసారి, ఇక్కడ రెండవ ఆ ప్లస్ రెండవ ఆ ఎట్లయినా పర్లేదు నాన్న ఇక్కడ, అర్థమైందమ్మా? సో చూడండి ఇక్కడ ఆ ప్లస్ మొదటి ఆ కానివ్వండి, రెండవ కానివ్వండి, రెండవ కానివ్వండి, మొదటి ఆ కానివ్వండి, ఏది ఏమైనప్పటికీ కూడా రెండవ ఆని. ఓకేనా? మొదటి ఆ ప్లస్ మొదటి ఆ రెండవ ఆ, మొదటి ఆ ప్లస్ రెండవ ఆ రెండవ ఆ, మొదటి ఆ ప్లస్ రెండవ ఆ రెండవ ఆ, మొదటి ఆ ప్లస్ మొదటి ఆ ఏంటిదమ్మని చెప్పగానే రెండవ ఆనే. ఇవన్నిటి కూడా మీరు అదే రకంగా గమనించాలి. ఈ అనబడేటువంటి అచ్చును ఈ రకంగానే, ఊ అనబడేటువంటి అచ్చును ఈ రకంగానే, రు అనబడేటువంటి అచ్చును కూడా ఈ రకంగానే భావించాలి. అనగా చూద్దాం ఒకసారి ఇక్కడ. మరి ఆ సవర్ణాలు ఏంటి అమ్మా అని చెప్పగానే ఇవి నాన్న ఆ ఈ ఊరులకు అవే అచ్చులు పరమైనచో వాని దీర్ఘాలు అనబడేటువంటివి ఏకాదీశం. అనగా రెండవ ఆ, రెండవ ఈ, రెండవ ఊ, రెండవ రు. వీటినే మనం ఏమని పిలుస్తాం నాన్న అని చెప్పగానే అక్కులు అని పిలవడం జరుగుతూ ఉంటుంది వీటిని. ఓకేనా? రెండవ ఆ, రెండవ ఈ, రెండవ ఊ, రెండవ రు లను మనం ఏమని పిలవడం జరుగుతూ ఉంటామని చెప్పగానే అక్కులు అనబడేటువంటి పేరుతోని పిలవడం జరుగుతూ ఉంటుంది. ఓకేనా? మరి వీటికి సంబంధించినటువంటి కొన్ని ఉదాహరణలు కనుక మనం తీసినట్టయితే ఏంటో ఏ రకంగా ఉన్నాయో ఒకసారి చూద్దాం ఇక్కడ. అలాగానే ఇక్కడ చూద్దాం ఒకసారి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏంటిదమ్మని చెప్పగానే అమృతాభిషేకము. ఓకేనా? చూడండి, అమృతాభిషేకము అన్నాను. సో కొంచెం జాగ్రత్తగా వినండి. ఇక్కడ అమృత అనగానే అందులో ఆ అంటే తెలియనటువంటి విషయాలు చాలా ఉన్నాయి ఇక్కడ. సవర్ణ దీర్ఘ సంధే కదా అనుకుంటాం అక్కడ, కానీ దీని వివరణ ఏంటిదమ్మా అని చెప్పగానే, దీన్ని విడదీస్తే ఏంటిదమ్మా అని చెప్పగానే అమృత ప్లస్ అభిషేకం అన్నాడు. అర్థమైందా? అమృత ప్లస్ అభిషేకం అన్నాడు. అనగానే తాలో రెండవ మొదటి ఆ ప్లస్ తర్వాత మొదటి ఆ, ఓకేనా? ప్లస్ తర్వాత ఏంటిదమ్మా అని చెప్పగానే మొదటి ఆ అనబడేటువంటిది ఉంది ఇక్కడ. ఓకేనా? అమృతాభిషేకము దీన్ని విడదీసినట్టయితే ఏంటిదమ్మా అని చెప్పగానే అమృత ప్లస్ ఏంటిదమ్మా అని చెప్పగానే అభిషేకంగా మారింది. అమృత అన్నప్పుడు ఆ ఉంది, ప్లస్ తర్వాత ఆ ఉంది, is equal to రెండవ ఆ రాసేసాను. ఓకేనా? అలా రాసేసిన తర్వాత ఇప్పుడు ఒక క్యాండిడేట్ ఒక ప్రశ్న అడిగాడు, సార్ ఇది రాయడం గల రీజన్ ఏంటి అన్నారు. అనగానే మనం ఇంతకుముందు చెప్పుకున్నాం ఏంటమ్మా అని చెప్పగానే పరస్పర కలయిక అనబడేటువంటిది ఏమైతే ఉందో ఆ పరస్పర కలయికను ఆధారంగా చేసుకొని పరావస్తు చిన్నేసూరి విధానాన్ని చూసుకొని పూర్వ పదము యందలి చివరి అక్షరాన్ని పలకగా రాబడే అచ్చును తీసుకోవాలి మిత్రమా. దాన్ని తీసుకున్నాను. పరపదములోని మొదటి వర్ణము లేదా మొదటి అక్షరం ఏమై ఉంటుందో దాన్ని తీసుకోవాలి కాబట్టి ఆ నియమ నిబంధనకు లోబడి నేను తీసుకోవడం జరిగింది.
మరి అదేవిధంగా సరే ఇది ఆ రకంగా తీసుకున్నాము, ఇది ఈ రకంగా తీసుకున్నారు. మరి ఇక్కడ ఈ రెండవ ఆ అనబడేటువంటిది ఉంది కదా, దీన్ని రాయడానికి గల ప్రధానమైనటువంటి కారణాలు ఏంటి అని చెప్పగానే చూద్దాం ఒకసారి. ఇక్కడ మనం పది మందికి జవాబుదారీగా ఉండాలి కాబట్టి రెండవది దేని ప్రకారంగా అనగానే నేను సూత్రం ప్రకారంగా. మరి మా తర్వాత మొదటి ప్రకారం అయితేనేమో సూత్రం ప్రకారంగా, రెండవది ఏ ప్రకారంగా అనగానే సంధి పదం ప్రకారంగా తీసుకున్నా అని చెప్పవలెను. అర్థమైందా? ఒకటేమో సూత్రం ప్రకారంగా, రెండవదేమో సంధి ప్రకారంగా నేను రాసేసాను అని చెప్పాలి. మరి ఇక్కడ అడగవచ్చు, ఇక్కడ సూత్రం ప్రకారం ఎలా సార్ అనగచ్చు. ఇక్కడ ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఆ ఈ ఊరులకు అవే అచ్చులు పరమైతే, అంటే ఆ అనే అచ్చుకు ఆ అనే అచ్చు పరమైతే వాని దీర్ఘం ఏకాదేశం, కాబట్టి నేను ఆ తీసుకున్నాను. ఇది సూత్రం ప్రకారంగా. మరి రెండవ ప్రకారంగా సంధి పదం ప్రకారం ఏ రకంగా తీసుకున్నామని చెప్పగానే ఇక్కడ ఈ పదాన్ని ఉచ్చరించేటువంటి తరుణములో అమృత, ఈ తాలో రెండవ ఆ ఉన్నది. సార్ అక్కడనే ఏం చూడాలని చెప్పగానే కొందరు క్వశ్చన్ డౌట్ వచ్చి ఇక్కడ తా దగ్గర నేను చూడాలా అనగానే పూర్వపదములోని చివరి వర్ణ అక్షరం ఏంటిదమ్మని చెప్పగానే తానే. కాబట్టి ఈ రెండవ ఆ అనబడేటువంటిది సంధి జరిగిన చోట అక్షరముయందు అంతర్గతంగా దాగి ఉన్నది. చూడండి ఇక్కడ తా, దీన్ని విడదీసినట్టయితే ఏమైందమ్మా అని చెప్పగానే త ప్లస్ ఆ, ఇక్కడ రెండవ ఆ అనబడేటువంటిది ఉంది కదా, నేను అందుకు తీసుకోవడం జరిగిందని చెప్తా ఉన్నాను. అనగా తర్వాత నెక్స్ట్ ఆఫ్ ఆల్ ఇంకో ఎగ్జాంపుల్ ఏందమ్మా అని చెప్పగానే కవీంద్రుడు అన్నాను ఇక్కడ నేను. అర్థమైందమ్మా? కవీంద్రుడు అన్నాను. దీన్ని విడదీసినట్టయితే కవి ప్లస్ ఏంటిదమ్మా అని చెప్పగానే ఇంద్రుడుగా మారుతుంది. కవి అనగానే ఈ ఉంది, ప్లస్ తర్వాత ఈ ఉంది, is equal to రెండవ ఈ. దేని ప్రకారంగా? రెండు రకాలుగా. ఒకటి దేని ప్రకారంగా? సూత్రం ప్రకారంగా. రెండవది దేని ప్రకారంగా? సంధి పదం ప్రకారంగా. సంధి ఏడ జరిగింది? వి. ఈ విలో ఉన్నటువంటిది ఏంటిదమ్మని చెప్పగానే రెండవ ఈ. సో తర్వాత వధూర్మిక, నేను బోర్డు రాయట్లేదు ఆ పదాన్ని కానీ వధూర్మిక. సో రాసేసుకుందాం, ఓకేనమ్మా? వధూర్మిక అన్ననిక నేను, అర్థమైందా? మరి వధూర్మిక అనేటువంటి సందర్భంలో ఆ పదాన్ని కనుక విడదీసినట్టయితే, అర్థమైందా? వధూర్మిక అనే పదం ఏమైతే దీన్ని విడదీసినట్టయితే చూద్దాం ఒకసారి. ఇక్కడ వధు ప్లస్ ఏంటిదమ్మా అని చెప్పగానే ఊర్మిక అన్నాను ఇక్కడ. అనగానే ఇక్కడ మొదటి ఊ ఉన్నది, ప్లస్ తర్వాత రెండవ ఊ ఉన్నది, is equal to రెండవ ఊ, ఓకేనా? వధూ అనగానే ఇక్కడ ఏముందమ్మా అని చెప్పగానే రెండవ ఊ అనబడేటువంటిది ఉంది.
ఆ తర్వాత చూద్దాం ఒకసారి ఇక్కడ మాతృణము. అర్థమైందా? అనగానే మాతృ ప్లస్ రుణము అన్నాను ఇక్కడ నేను. అర్థమైందా? మాతృ ప్లస్ రుణము అన్నాను ఇక్కడ. మాతృ అనగానే రు ప్లస్ తర్వాత ఏముంది? రు is equal to ఏం రావాలి? రు. మాతృ అనగానే ఇక్కడ ఏముంది? ఇక్కడ రెండవ రు. అనగా సవర్ణ దీర్ఘ సంధి అనగానే ఆ పదాన్ని ఉచ్చరించేటువంటి తరుణములోనే చూడండి, అమృత అనగానే ఆ ఉంది, కవీంద్రుడిలో కవి అనగానే ఈ ఉంది, వధూ ఊ, మాతృ అనగానే రు. అంటే ఆ ఈ ఊరులకు సవర్ణాచ్చులు లేదా అవే అచ్చులు పరమైనప్పుడు వాని దీర్ఘంబులు అనబడేటువంటివి ఏకాదేశంబు. మరి ఈ దీర్ఘంతో కూడుకున్నటువంటి ఆ ఈ ఊరులు ఏమైతే ఉన్నాయో వాటిని మనం ఏమంటామమ్మా అని చెప్పగానే అక్కులుగా భావింపాలి. ఇది సవర్ణ దీర్ఘ సంధికి సంబంధించినటువంటి యొక్క వివరణ.